జీవితంలో పైకి ఎదగాలి, సక్సెస్ సాధించాలి అంటే ఏం చేయాలి? అది కూడా ఒక మూడు పాయింట్స్ చెప్తాను చాలా చిన్నగా. ఫస్ట్ థింగ్ ఏంటంటే have a desire. ముందు అసలు ఆశ ఉండాలి. కొంతమందికి ఆశయే ఉండదు. ముందు ఒక ఆశ నీలో రావాలి. రెండోది డిసైడ్ అవ్వాలి, నువ్వు స్ట్రాంగ్గా డిసైడ్ అవ్వాలి, నిర్ణయం తీసుకోవాలి, I want to succeed in life. మూడోది పర్స్యూ it. నీ భాగము, నీ పని నువ్వు చేయాలి. కొంతమంది అంతా దేవుడే చేసేస్తాడండి, ప్రార్థన మాత్రమే చేస్తాను అనుకుంటారు. ప్రార్థన చేయాలి, ప్రయత్నం కూడా చేయాలి. నీ ప్రయత్నము ప్లస్ దేవుని కృప తోడైతే జీవితంలో ఖచ్చితంగా ఉన్నతమైన స్థానానికి రాగలం. దేవుడు మనల్ని సక్సీడ్ అవ్వాలి అని కోరుకుంటున్నాడు, ఆధ్యాత్మికంగా అలాగే శారీరకంగా. దేవుని గ్రంథంలో మనం గమనిస్తే దేవుని బిడ్డలు they went through rough paths, చాలా కఠినమైన మార్గాల గుండా వెళ్ళారు. కానీ at the end they were blessed, they have succeeded. ఒక అబ్రహామును చూసినా, ఒక దానియేలును చూసినా, ఒక యోసేపును చూసినా, ఒక దావీదును చూసినా, ఎవరిని చూసినా they had challenges, but God was with them and finally they succeeded. వారి జీవితంలో విజయాన్ని వారు సంపాదించుకున్నారు. కారణం ఏంటి అంటే desire, a strong decision, a commitment and pursue. నువ్వు ఏదైతే జీవితంలో సాధించాలనుకుంటున్నావో ఖచ్చితంగా నువ్వు ఒక తీర్మానం తీసుకో, ప్రభా ఉన్నతమైన శిఖరాలు నేను ఎక్కుతాను. దావీదు భక్తుడు కూడా ఓ చక్కని మాట అంటాడు, lead me to the rock that is higher than I. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించు. ఆశ నీకు ఉండాలి. ఆ మాట చూడగానే ఎందుకో అండర్లైన్ చేసుకొని గుర్తొచ్చినప్పుడల్లా ప్రార్థన చేసుకునేదాన్నండి, ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించు, ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించు. మీకు ఒకవేళ ఇప్పుడు చెప్తే నవ్వొస్తుందేమో, కానీ ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు నా హాస్టల్ బేగంపేట ఎయిర్పోర్ట్ పక్కనే ఉండేది. ఇప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఉంది హైదరాబాద్లో, అప్పుడు బేగంపేట ఎయిర్పోర్ట్ అనమాట. ఎయిర్పోర్ట్ పక్కన స్టడీ అవర్స్లో గ్రౌండ్ ఉంటే గ్రౌండ్లో దూరం దూరంగా కూర్చోబెట్టి చదువుకోమనేవాళ్ళు మా వార్డెన్స్. అలా గ్రౌండ్లో కూర్చొని చదువుతూ ఉంటే ఒక గంటకోసారి ఓ ఫ్లైట్ వెళ్తూ ఉండేది. ఆ ఫ్లైట్ చూడగానే చదువుకున్న దానిలల్లా చదువు బుక్స్ క్లోజ్ చేసేసి ఓ చిన్న ప్రార్థన చేసేదాన్ని. అలా ఫ్లైట్లో ఎక్కి దేశ విదేశాల్లో నీ సువార్త ప్రకటించాలి ప్రభువా, నన్ను వాడుకో అని. అప్పటికి అసలు నా జీవితంలో దేవుడు నన్ను ఎలా నడిపిస్తాడో I had no idea, but I had a desire. ఒక ఆశ అయితే ఉంది, నీ కోసం అలా ఫ్లైట్లు ఎక్కి చాలా దేశాలు తిరగాలి, ఒక దేశం రెండు దేశాలు కాదు, నీ సువార్త ప్రకటించాలి ప్రభువా అని. సరే, ఆ తర్వాత ఇంజనీరింగ్ జాయిన్ అయ్యాను, బీటెక్ అయిపోయింది, టీసీఎస్ కంపెనీలో క్యాంపస్ ప్లేస్మెంట్ అయింది, అమెరికా వెళ్ళాను. అమెరికా నుంచి ఇండియా వస్తుంటే సడన్గా ఫ్లైట్లో దేవుడు గుర్తు చేశాడు, ఒకప్పుడు నువ్వు ప్రార్థన చేసావు గుర్తుందా ప్రార్థన అని. ఆ ప్రభా గుర్తుంది ప్రార్థన, ఫ్లైట్లో తిరిగి ఎన్నో దేశాల్లో సువార్త ప్రకటించాలని ప్రార్థన చేశాను. ఇప్పుడైతే కంపెనీ పంపించింది కాబట్టి అమెరికా వచ్చాను, కానీ ఎన్నో దేశాలు తిరగాలనుకున్నాను. పాపం పిచ్చి బ్లెస్సి ఎంత ఇంత కోరికలు కోరుకుంది అని అనుకొని నాకు నాకే నన్ను చూసి నవ్వొచ్చిందండి.
ఆ తర్వాత అద్భుత రీతిగా దేవుడు దైవజనులు జాన్ వెస్లీ గారితో వివాహం జరిగించిన తర్వాత మా పెద్ద పాప ధన్యతో కలిపి మేము పన్నెండు దేశాలు వెళ్ళాము. హల్లెలూయా. ఆ సమయంలో ఆ ప్రార్థన చేసినప్పుడు నాకు శక్తి ఉందా లేదా, నేను వెళ్తానా లేదా నాకు ఏమీ తెలీదు, ఆశ మాత్రం ఉంది. దేవా, నీ సన్నిధిలో అడుగుతున్నాను, నా గొప్పతనం కోసం తీసుకెళ్ళకు, నా ఉద్యోగం కోసము మరో దానికోసం మరో దానికోసం కాదు, నీ సేవ కోసం చాలా దేశాల్లో ఫ్లైట్లో తిరగాలని ప్రార్థన చేశాను. దైవజనులు జాన్ వెస్లీ గారితో వివాహం అయిన తర్వాత ఆ ఆశను దేవుడు తీర్చాడు. ఆ సాక్ష్యం మీకు ఎందుకు చెప్పానంటే, మీలో చాలామంది ఇంకా టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ చదువుతున్న వాళ్ళు ఉండొచ్చు. Dream big, ask big things. నీ దేవుడు నా దేవుడు గొప్పవాడు. ఆయన ఇంతెంత విషయాలు అడగాల్సిన అవసరం లేదు. గొప్ప వాటిని అడుగు, గొప్ప ఆశీర్వాదాలు దేవుడిస్తాడు. హల్లెలూయా. అడుగుదాం, గొప్ప విషయాలు అడుగుదాం. Lord, do great things in my life. జీవితంలో సక్సెస్ ఎవరు సాధించలేరు. మొదటిది బ్లేమ్ చేసేవారు కొంతమంది ఉంటారు, వాళ్ళని సాకులు వెతుకుతూ ఉంటారండి, కుంటి సాకులు. మా అమ్మ వల్లే అండి నేను జీవితంలో పైకి రావట్లేదు, మా తమ్ముడు ఉన్నాడు కదండి, వాడు ఎప్పుడు నన్ను వెనక్కి లాగుతుంటాడండి, మా అన్న ఉన్నాడండి నాకు ఎప్పుడు ఎంకరేజ్మెంట్ ఇవ్వడండి. వీళ్ళు ఏం చేస్తారంటే, some people they blame others. జీవితంలో ఉన్నతమైన స్థానానికి వెళ్లకుండా ఉండడానికి కారణం ఏంటి అని ఇంటర్వ్యూ చేస్తే వాళ్ళ పేరు వీళ్ళ పేరు చెప్తుంటారు. Some people blame others, some people blame circumstances. కొంతమంది అంటారు, ఆ పల్లెటూరులో పుట్టానండి, పలానా రాజమండ్రిలో పుట్టానండి, నేనే అమెరికాలో పుట్టుంటేనా నేను ఇప్పటికి ప్రెసిడెంట్ అయిపోయేవాడిని అంటారు. నువ్వు రాజమండ్రిలో పుడితే నువ్వు షైన్ అవ్వలేనోడివి, నువ్వు అమెరికాలో పుట్టినా కూడా నువ్వు ఇలాగే ఉంటావు, ఇంకా అధ్వానంగా అయిపోతావేమో. అంటే చాలామంది జీవితంలో పైకి రాకపోవడానికి కారణం ఏంటి అంటే వాళ్ళ మీద వీళ్ళ మీద బ్లేమ్ చేస్తారు, కానీ they don't try to take complete responsibility. You are totally responsible for what you become in life. జీవితంలో నువ్వేమవుతావో దానికి పరిపూర్ణమైన బాధ్యత నీదే. జీవితంలో మనం ఏమవుతామో దానికి ఎవరండి బాధ్యులు? మనమే. తల్లిదండ్రులు కాదు, నీ తోబుట్టువులు కాదు, నువ్వు చదివిన స్కూలు కాదు. ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోతాం. ఎందుకు ఫెయిల్ అయ్యామంటే ఏం చెప్తారు చెప్పండి? పేపరు కష్టంగా వచ్చింది అంటే పేపర్ ఇచ్చినోడు ప్రాబ్లం అనమాట. నేనైతే బాగా చదివాను, పేపర్ కష్టంగా వచ్చింది అంటే పేపర్ ప్రాబ్లం. కొంతమంది ఏమంటారు తెలుసా, కరెక్షన్ బాగా చేయలేదంట. మరి నీ పక్కన వాళ్ళందరూ పాస్ అయిపోయారు, నువ్వు ఒక్కదానివి అవ్వలేదు కదా, మరి వాళ్ళందరికీ బాగానే జరిగింది కదా కరెక్షన్ అంటే. You are simply blaming others. Take total responsibility for your life. నీ జీవితంలో పరిపూర్ణమైన బాధ్యత నువ్వు తీసుకో. ఆధ్యాత్మికంగా ఎదగాలైనా, ఈ లోక సంబంధంగా నీ చదువులో నీ ఉద్యోగంలో ఉన్నతమైన స్థానానికి రావాలైనా ఒక బాధ్యత తీసుకో. I want to glorify God through my life. ఒక మూడు అంశాలు క్లుప్తంగా చెప్పి ముగిస్తాను. Three secrets to success.
సక్సెస్ఫుల్గా మన జీవితం మారాలంటే ఏం చేయాలి? యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం, ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు, దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు దివారాత్రము దాన్ని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుందు. దానిలో వ్రాయబడిన ప్రకారము నీవు చేయాలి. Follow the word of God. మొదటి అంశము follow the word of God. దేవుని వాక్యానికి అనుగుణంగా నీ జీవితాన్ని నా జీవితాన్ని మలచుకోవాలి. చాలామంది జీవితంలో వెనక్కి చూసుకుంటుంటారు, అయ్యో పాస్ట్లో ఈ మిస్టేక్స్ చేసేసానే, చేయకపోయింటే ఎంత బాగుండేది అని. నీ పాస్ట్ నువ్వు మార్చుకోలేవు. జీవితంలో మళ్ళీ ఓ రెండు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు రివైండ్ అయ్యి మళ్ళీ ప్లే అవ్వాలంటే అవ్వదు. Your past is past, but God has given you the present and you have a blessed future. నీ ముందు ఒక చక్కని భవిష్యత్తు ఉంది. నీ ప్రస్తుతం, నీ వర్తమానము, నీ భవిష్యత్తు దేవుడు నీ చేతిలో పెట్టాడు. దేవుని మీద ఆధారపడు. దేవుని వాక్యానుసారంగా నీ జీవితాన్ని ఎప్పుడైతే కట్టుకుంటావో ఖచ్చితంగా నీవు విజయాన్ని సాధించగలవు. ఖచ్చితంగా నీ జీవితంలో వర్ధిల్లుతావు. సక్సెస్ అనే మాటను తెలుగు బైబిల్లో ఏమని రాశారంటే వర్ధిల్లుట అని రాశారు. వర్ధిల్లడం. యోసేపు జీవితంలో కూడా మనం గమనిస్తే దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది, యెహోవా యోసేపుకు తోడై ఉండెను, అతడు అన్ని విషయాల్లో వర్ధిల్లాడు. The secret to success is this: have God's presence in your life and in your heart. నీ జీవితంలో ఎప్పుడైతే దేవుడు నీతో ఉంటాడో నువ్వు ఖచ్చితంగా వర్ధిల్లుతావు. ఆ వర్ధిల్లే అనుభవాన్ని ఎవరు ఆపాలనుకున్న ఈ ప్రపంచంలో ఆపలేరు. నా జీవితంలో కూడా అప్పుడప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళి నేను అడుగుతూ ఉంటాను, నీవు నాతో ఉండకుండా ఏ ఆటంకం ఉన్నా ప్రభువా, I'm ready to put it aside. అది ఏదైనా సరే నీ సన్నిధి నాతో ఉండకుండా ఉండేది ఏదున్నా, ఏ అనుభవం ఉన్నా దాన్ని నేను తీసి పక్కన పెట్టేస్తాను. ఎందుకంటే ఆహారము, వస్త్రాలు మరొకటి మరొకటి కాదు నాకు ప్రాముఖ్యమైనది, నీ సన్నిధి నాకు ప్రాముఖ్యమైనది. When you treat God's presence as the most important thing in your life, నా జీవితంలో అత్యంత ప్రాముఖ్యమైనది దేవుని సన్నిధి అని ఎప్పుడైతే గుర్తిస్తావో, దేవుని వాక్యానికి విరుద్ధమైన కార్యాలు ఎప్పుడైతే చేయకుండా ఉంటామో నువ్వు ఖచ్చితంగా వర్ధిల్లుతావు. You will truly succeed in your life. రెండవ సీక్రెట్ టు సక్సెస్ ఏంటి అంటే change the way you speak. నువ్వు ఏం మాట్లాడతావో నీ మాట్లాడే పద్ధతి మార్చు, నీ మాటలను మార్చుకో. సామెతల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఒక మాట ఉంది, జీవ మరణములు నాలుక వశము. జీవ మరణములు నాలుక వశం. అలాగే సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం నాలుగు వచనంలో కూడా ఒక మాట ఉంది, చదవండి.
నాలుక జీవవృక్షము. Tongue is the tree of life. ఈ టంగ్ చేతిలో జీవం ఉందంట, మరణం ఉందంట. అంటే ఈ బాడీ మొత్తంలో మనం చాలాసార్లు అనుకుంటుంటాం బయోలాజికల్గా ఈ హార్ట్ చాలా ప్రాముఖ్యం, కానీ ఈ టంగ్ కూడా చాలా చాలా ప్రాముఖ్యం అని దేవుని వాక్యం సెలవిస్తుంది. జీవ మరణములు నాలుక వశము. Learn to speak words of faith. విశ్వాసంతో కూడిన మాటలు మాట్లాడడం నేర్చుకోవాలి. చాలామంది ఫెయిల్ అవుతానేమో, ఫెయిల్ అవుతానేమో, ఫెయిల్ అవుతానేమో అంటారు. ఖచ్చితంగా ఫెయిల్ అవుతారు. అమ్మో పడతానేమో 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 పడతావు నువ్వు ఖచ్చితంగా. కొంతమందికి ఎంత భయమో, అమ్మో శోధించేస్తాడేమో సాతాను, కాలేజ్కి వెళ్ళిపోయిన ప్రేమలో పడిపోతానేమో, పడిపోతావు, ఖచ్చితంగా పడిపోతావు. ఎందుకంటే నువ్వు మాట్లాడే మాటలు అవిశ్వాసపు మాటలు. You are not speaking words of faith. So change your language. దావీదు జీవితంలో మనం చూసినట్లయితే అక్కడున్న సైనికులు, సైనికులలో అక్కడున్న ట్రైనింగ్ అయిన పీపుల్ అందరూ పిరికితనంతో మాటలు మాట్లాడుతున్నారు. గొల్యాత్ని చూడగానే గొల్యాత్ సైజ్ చూసి, గొల్యాతు బలం చూసి, గొల్యాతు మాటలు చూసి మేం జయించలేము, జయించలేము, అమ్మో ఎంతున్నాడో చూడండి, ఎలా మాట్లాడుతున్నాడో చూడండి, మనం వెళ్తే మనల్ని అలా చంపుతాడు, ఇలా చంపుతాడు, రకరకాలుగా మాట్లాడుతున్నారు. కానీ David spoke words of faith. మొదటి సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయం ఇరవై ఆరో వచనాన్ని చూద్దాం. దావీదు జీవము గల దేవుని సైన్యమును తిరస్కరించుటకు సున్నతి లేని ఫిలిస్తీయుడు. దావీదు రావడం రావడమే చాలా బోల్డ్గా మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడంటే, ఈ శత్రువు ఎంత ఆఫ్టర్ ఆల్, జీవము కలిగిన దేవుడు నాతో ఉంటే ఈ శత్రువు ఆఫ్టర్ ఆల్. అక్కడ ఉన్న వాళ్ళందరూ గొల్యాత్ని హీరో చేసేసారు వాళ్ళ మాటల్లో. కానీ దావీదు వచ్చి అంటున్నాడు, గొల్యాతు జీరో, జీవము గల దేవుని ముందు ఇతను ఏ పాటివాడు, who is he, మనం అంత భయపడాల్సిన అవసరం ఏంటి? దావీదు విజయం సాధించక ముందు he spoke words of faith. నీ జీవితంలో కూడా అపవాది నిన్ను నిరుత్సాహకరమైన మాటలు మాట్లాడిస్తుందేమో, ఈ రోజు నుంచి మాట్లాడు, విశ్వాసంతో మాట్లాడు, దేవుడు కార్యాలు చేస్తాడు అని నమ్మి మాట్లాడు. దేవుడు నీకు ఖచ్చితంగా విజయాన్ని ఇస్తాడు. ఎవరైనా నీ దగ్గరకు వచ్చి అంటున్నారా, నువ్వు ఎప్పుడు ఫెయిల్ అయిపోతానే ఉంటావులే, నీకు జాబ్ రాదనిపిస్తుంది అంటే నువ్వేమనాలి తెలుసా? నాకు ఖచ్చితంగా జాబు వస్తుంది. హల్లెలూయా. ఒకవేళ అంటారేమో మేము పైకి వెళ్ళిపోతున్నాం, మీరు ఇలాగే ఉంటారు అనిపిస్తుంది అంటే మీరు అనుకోవద్దు, నేను జీవితంలో ఖచ్చితంగా పైకి వెళతాను, because God is with me. దేవుడు నాతో ఉన్నాడు. విశ్వాసంతో కూడిన మాటలు మాట్లాడాలి. మూడో అంశం చెప్పి ముగిస్తాను. ఫస్ట్ పాయింట్ చెప్పాను, follow the word of God. దేవుని వాక్యాన్ని పాటించాలి, దేవుని వాక్యానుసారంగా జీవించాలి. రెండవది change the way you talk. మూడవది change the way you think.
నీ ఆలోచన విధానాన్ని మార్చుకో. సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఏడవ వచనాన్ని చూద్దాం. సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము ఏడవ వచనం. ఇంగ్లీష్ బైబిల్లో ఇలా ఉంది, Proverbs twenty three seven, for as a man thinks in his heart so is he. మళ్ళీ చెప్తాను, as a man thinks in his heart so is he. హృదయములో నీ గురించి నువ్వేమనుకుంటావో నువ్వు అదే అవుతావు. కొంతమంది అనుకుంటారు నేను బలహీనుడని బలహీనుడని బలహీనుడని, నీ మాటలే నీలో ఉన్న బలం కూడా లేనట్టు అయిపోతాయి. కొంతమందికి సెల్ఫ్ పిటి ఎక్కువ. మీలో ఎంతమందికి సెల్ఫ్ పిటి ఉందండి? అద్దం ముందుకు వెళ్ళి ఏడ్ చేసుకుంటా మిమ్మల్ని మీరు చూసుకొని ఇంకా కళ్ళ నుంచి నీళ్ళు కారిపోతూ ఉంటాయి. కొన్నిసార్లు స్త్రీలకి ఇక్కడే కుండలు ఉంటాయి అంటారు కదా, కొంచెం ఎవరైనా తిట్టగానే, కొంచెం ఏమైనా హర్ట్ అవగానే జల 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 కారిపోతూ ఉంటాయి గోదావరి నదిలాగా. కొన్నిసార్లు తమ్ముళ్ళు ఒకవేళ ఏడవకపోవచ్చు, కానీ చాలామందికి సెల్ఫ్ పిటి ఉంటుంది, అయ్యో పాపం. కొంతమంది అందరి దగ్గరికి వెళ్ళి సమస్యలు చెప్పేసుకుంటూ ఉంటారు, ఎందుకు తెలుసా? అయ్యో పాపం అంటే అమ్మయ్య రిలీఫ్ అయిపోద్ది. నాకు ఒకటి దేవుడు నేర్పించాడు, ఏంటి తెలుసా? దేవుని బిడ్డలుగా మనం ఎవ్వరు అయ్యో పాపం అనేటట్టుగా మనం ఉండకూడదు. హల్లెలూయా. మనం ఎలా ఉండాలంటే ఇతరులు మనల్ని చూసి అసూయ పడేటట్లుగా ఉండాలి, కానీ మనల్ని ఎవ్వరు చూసి అయ్యో పాపం అనాల్సిన అవసరం లేనే లేదు. When God is with you, you are a successful person, you are a blessed person. ఒకవేళ ఈ లోకంలో ఉన్న ధనమంతా నీ దగ్గర ఉండక్కర్లేదు, లేకపోతే ఈ లోకంలో గొప్ప పేరు ప్రఖ్యాతలు ఉండక్కర్లేదు, దేవుడు నీతో ఉంటే చాలు. నువ్వు సెల్ఫ్ పిటితో ఇక బ్రతకాల్సిన అవసరము లేనే లేదు. ఈ లోకాన్ని దేవుడు ఈ జగత్తంతటిని కూడా ఒక్క మాటతో సృష్టించాడు. God spoke life through his words. So speak words of life. రెండవది, think and expect great things in your life. నీ జీవితంలో గొప్ప వాటిని ఎయిమ్ చెయ్యి, వాటి కోసమే ఆలోచన చేయి, కానీ నీ జీవితంలో తక్కువ స్థాయికి వెళ్ళిపోతావని ఎప్పుడూ అనుకో.